మీ అందరికీ ఒక మాట చెప్తాను. ఇప్పుడు యూదులకు యేసుక్రీస్తు ఎందుకు ఇష్టం కాదో చెప్పనా? యేసుక్రీస్తు అంటే యూదులకి అస్సలు ఇష్టం కాదు ఇప్పటి వరకు కూడా. ఎందుకంటే వారు చేసే పనుల్ని యాక్సెప్ట్ చేసేవాడు కాదు, నచ్చి అవి అంత రాంగ్ వారు చేసేవన్నీ. ఎలాంటి రాంగ్ అంటే చూడండి, ఒక మాట చదివి వినిపిస్తా. మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనం. వారి యొక్క మనుగడలో, వారి యొక్క జీవితాల్లో యేసుక్రీస్తు ఉన్న కాలానికి ఏమున్నాయంటే ఆయన అంటున్నాడు, నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, మీరు అత్త అదే పాటిస్తున్నారు కదా. కానీ నేను చెప్పేది ఏంటంటే, నేను మీతో చెప్పేది ఏమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతి వాడును విమర్శకు లోనగును, తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగునని ఒక కొత్త ఆజ్ఞ చెప్తున్నాడు. అంటే నరహత్య చేస్తే తప్పు అనుకునేవారు అప్పుడు, కానీ నరహత్య చేయడమే కాదు, నీ సహోదరుని ద్వేషిస్తేనే విమర్శకు లోనవుతావు, మహాసభలో నిలబెడతారు నిన్ను. ఒకవేళ ఇన్ కేసు నీ సహోదరుని చూసి ద్రోహి అన్నావా నరకాగ్నికి పోతావని ఎప్పుడైతే ఈయన ఖండితమైన సూటి అయిన ఆజ్ఞను జారీ చేశాడో వా యూదులు మనసులు తట్టుకోలేకపోయేవారు. నిజమే, ఈరోజు మనందరినీ ఏ పోరని నువ్వు వేస్ట్ ఫెలో అంటాం, ద్రోహి అంటాం, నమ్మక ద్రోహి అంటాం, అనొద్దు అంటున్నాడు. తన్ను వెంబడిస్తున్న పిల్లలకి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నీ సహోదరుని నువ్వేమనొద్దు, ఒకవేళ నిన్ను తిట్టారా కామ్గుండు, నీవు ఒకవేళ ద్రోహి అన్నావా నరకానికి నువ్వు ఎలా వెళ్తావు అని ఆయన ప్రశ్నిస్తున్నాడు. కనుక ఎవరెన్ని ఏం చేసినా కానీ ఎదుటివారిని తిట్టొద్దు, శాపనార్థాలు పెట్టొద్దు, ఆఖరికి ద్రోహి అని కూడా అనొద్దని యేసుక్రీస్తు చెప్తున్నాడు. మరి వారు మన సహోదరులే కదా. పోనీ పెద్దోడైతే నాకన్నా పెద్దోడు తిట్టాడు అనుకుందాం, చిన్నోడైతే ఆడి తెలియక అన్నాడు అనుకుందాం, ఒక చెంప మీద కొడితే రెండో చెంప కూడా కొట్టించుకుందాం. ఇది దేవుడు ప్రపంచానికి నేర్పిస్తున్న పాఠం. ఒకవేళ మీకు ఇష్టమైతే కామెంట్ రూపంలో రాయండి.